ఆ మధ్య అమెరికా అనే దేశంలో ఒక సంఘ కాపరి తాను తరచుగా ఒక దేవదూతతో మాట్లాడుతున్నాను అని సంఘస్థులకు చెప్పేవాడు. కొన్ని వారాల తర్వాత వేదిక మీద ఒక కుర్చీ వేసి ఇది పరలోక సందర్శకుని కోసం అని చెప్పేవాడు. ఆ దేవదూత ప్రతి ఆదివారం సంఘానికి వస్తున్నాడు అని అందరినీ నమ్మించేవాడు. చివరికి ఆ దేవదూత ఏవో మాటలు చెప్పాడు అని ఆ మాటలనే ఒక పుస్తకంగా రాశాను అని సంఘాన్ని నమ్మించాడు. ఇంకొక దేశంలో, కెనడా అనే దేశంలో ఒక కూజాలో ఈకను చూపించి అది తనను సందర్శించే దేవదూతకు సంబంధించింది అని సంఘానికి చెప్పాడు. ఆ దేవదూత జరుగుతున్న కూటాలకు వస్తున్నాడు అని, ధనాన్ని మరియు స్వస్థతను విడుదల చేస్తాడు అని చెప్పి సంఘాన్ని ప్రజలను నమ్మించేవాడు. ఇంకొక ప్రవక్త దేవదూతలు సంఘములో నిద్రపోతున్నారు అని చర్చెస్ని ప్రజలతో నింపడం కోసం చాలామంది సేవకులు, ప్రవక్తలు కొత్త కొత్త వేషాలు వేస్తూ దేవదూతల విషయంలో పొరపడుతూ, దేవదూతలు నా దగ్గరకు వచ్చారు, మాట్లాడారు, దేవదూతలు ఇప్పుడు నాతోనే ఉన్నారు అంటే దేవుని ప్లేసులోకి దేవదూతలను తీసుకొచ్చి పెడుతున్నారు. దేవదూతల కోసం కుర్చీ వేసి కూర్చోబెడుతున్నాము అని. ఇలా దేవదూతలు గొప్పోళ్ళ, దేవుడు గొప్పోడా? ఆబ్వియస్లీ దేవుడే గొప్పోడు కదా. దేవుడు కనిపించాడు, దేవుడు మాట్లాడాడు అంటే అది ఒక అద్భుతం. కానీ దేవదూతలు నాతో మాట్లాడుతున్నారు, దేవదూతల కోసం నేను కుర్చీ వేశాను, దేవదూతల్లో ఒకని ఈక దొరికింది, ఇలా కొంతమంది నమ్మబలుకుతూ సంఘాన్ని ప్రజలను మోసం చేస్తున్నారు. దృశ్యమైనవి అదృశ్యమైన సమస్తాన్ని సృష్టించి దేవుడు, గుర్తుపెట్టుకోండి, మనిషి నువ్వు అన్నిటినీ ఏలు అని మనిషికి సహాయం చేయడం కోసం అదృశ్యమైన దేవదూతలను కూడా దేవుడు మనుషులకు ఇవ్వడం జరిగింది. దేవదూతలు చేసే ప్రధానమైన మూడు పనుల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఒకటేమో పరిచర్య చేస్తారు, రెండవదేమో రాయబారాన్ని తీసుకొస్తారు, మూడవదేమో దేవునిని ఆరాధిస్తూ ఉంటారు. దేవదూతలు ఎవరికి పరిచర్య చేస్తున్నారో స్పష్టంగా చూస్తే హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో, వీరందరూ రక్షణను స్వాస్థ్యము పొందువారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. దేవదూతలు ఎందుకు సృష్టించబడ్డారు, అసలు వారు ముఖ్య పని ఏమిటి అనే విషయాలను హెబ్రీ గ్రంథకర్త ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఉదాహరణకు దేవుని చిత్తాన్ని బట్టి దేవదూత పేతురును చెరసాలలో నుండి బయటకు తీసుకొచ్చిన విషయాన్ని అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనాలు మనం చదివితే, నీవు నడుము కట్టుకుని చెప్పులు తొడుక్కొనమన్ను. అతడు అలాగు చేసిన తర్వాత దూత నీ వస్త్రము పైన వేసుకుని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగినని తలంచెను. ఇక్కడ దూత పేతురుకు పరిచర్య చేసినట్లు మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుని చిత్తాన్ని బట్టి, ఆయన ఆజ్ఞను బట్టి విశ్వాసులు జీవితాల్లో ఉన్న అవసరాలను దేవదూతలు తీరుస్తూ ఉంటారు. అయితే అవన్నీ మనకు కనబడకపోవచ్చు కానీ, తెలియకపోవచ్చు కానీ దేవదూతలు మాత్రం వారు పరిచర్యను చేస్తూనే ఉంటారు. దేవదూతలు రెండవదిగా రాయబారం తీసుకురావడం మనం బైబిల్లో చాలా చోట్ల చూస్తాం. దానియేలు గ్రంథము లేదా మత్తయి సువార్తలో మరియ గారికి కానీ ఇంకా అనేకులకు దేవదూతలు రాయబారాన్ని తీసుకొచ్చినట్లుగా మనం చూడొచ్చు. దానియేలు గారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు గబ్రియేలు అనే దూత దేవుని దగ్గర నుండి సమాచారాన్ని తీసుకొచ్చినట్లు మనం చూస్తాం. అదేవిధంగా కన్యక మరియ గారి దగ్గర కూడా సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటాడు, నీవు కుమారుణ్ణి కంటావు, ఆయనకు యేసు అని పేరు పెడతావు అని మరియ దగ్గరికి గబ్రియేలు అను దూత పంపబడి సమాచారాన్ని ఇచ్చాడు. అంటే దూతలు మనకు ఎలా ఉన్నారంటే, రెండవదిగా దేవుని దగ్గర నుండి మనుషునికి రాయబారాన్ని తీసుకొస్తారు. సిమిలర్గా మనుషులు చేసే ప్రార్థనలను, యాచనలను వారు సేకరిస్తారు అని మనం ప్రకటన గ్రంథంలో కూడా చూడవచ్చు. అంటే వీరు రాయబారులుగా పనిచేస్తారు. సమాచారాన్ని సేకరించడం, దానిని చేరవేసే పనిలో దేవదూతలు ఉపయోగపడతారు. లూకాసువార్త ఒకటో అధ్యాయం పదమూడవ వచనం మనం చూస్తే ఇక్కడ బాప్తిసమిచ్చు యోహాను తండ్రి అయిన జకర్యాకు దేవదూత ప్రత్యక్షమై దేవుని మాటలను, దేవుని చిత్తాన్ని తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. దేవదూతలు సహాయకులుగా అనే మాటను మనం ఆలోచిస్తే వారు కొంతమంది విశ్వాసులకే పరిచర్య చేస్తారు, కొందరికి చెయ్యరు అని ఏమి లేదు. కానీ అందరికీ ఏదో ఒక రకంగా దేవదూతలు పరిచర్య చేస్తారు. ఉదాహరణకి మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదో వచనంలో, ఈ చిన్నవారిలో ఒకరినైనను తృణీకరింపకుండా చూసుకునుడి, వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందరని మీతో చెప్పుచున్నాను అని అంటాడు. అంటే విశ్వాసులకును అవిశ్వాసులకును, చిన్నలకును పెద్దలకును, పురుషులకును స్త్రీలకును, వృద్ధులకును, సమస్తమైన మనుషులకు వారు సేవ చేస్తారు. ఈ విధంగానే చిన్నపిల్లలు అనే వారికి కూడా కొందరు దూతలు ఉంటారు, వారికి పరిచర్య చేస్తూ ఉంటారు అని యేసుక్రీస్తు ప్రభు వారే స్వయంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి విశ్వాసికి దేవుడు తన దూతలను పరిచర్య చేయడానికి నియమించాడు అనేది మాత్రం సత్యం. దేవదూతలు దేవుణ్ణి ఆరాధిస్తారు. ఇది మూడవది. హెబ్రీ గ్రంథంలో తండ్రి మాట్లాడుతూ దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలనని చెప్పుచున్నాడు.
ప్రకటన గ్రంథంలో మనం చూస్తే దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలువబడి ఉండిరి. వారు సింహాసనం ఎదుట సాష్టాంగపడి యుగ యుగముల వరకు మన దేవునికి స్తోత్రములు, మహిమయు, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతులు, ఘనతయు, శక్తియు, బలమును కలుగునుగాక అని చెప్పుచు దేవునికి నమస్కారము చేసిరి. ఆమేన్ అని రాయబడి ఉంటుంది. ప్రకటన గ్రంథము పదకొండు మరియు పన్నెండు వచనాలు నేను చదివాను. దేవదూతలు చేసే పనిని కీర్తనాకారుడు చాలా చక్కగా వివరించాడు. కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయము ఇరవై మరియు ఇరవై ఒకటవ వచనాలు మనం చదివితే, యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నుతించుడి. యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయనను సన్నుతించుడి అని రాయబడి ఉంటుంది. కాబట్టి దేవదూతలు దేని కొరకు నియమించబడ్డారు? పరిచర్య చేయటానికి, రాయబారం చేయటానికి, దేవుణ్ణి ఆరాధించడం కోసం వారు నియమించబడ్డారు. అంతేగాని మన చేత పరిచర్య చేయించుకోవడం కోసం వారు నియమించబడలేదు. దేవుని దూతల్లో ఎలాగైతే శ్రేణులు ఉన్నాయో అదే విధంగా సాతాను సమూహానికి కూడా కొన్ని శ్రేణులు ఉన్నట్టుగా అపోస్తుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు పన్నెండులో మనకు తెలియజేస్తా ఉన్నాడు. మనుషులు పోరాడేది శరీరాలతో కాదు, సాక్షాత్తు సాతాను శక్తులతో, సమూహాలతో, ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకారమందగు లోకనాథులతో, ఆకాశమండలమందున దురాత్మల సమూహముతో. యేసుక్రీస్తు ప్రభువారు నలభై దినాలు ఉపవాసము చేసిన తర్వాత ఆయనకు పరిచర్య చేయటం కొరకై దూతలలో, పరిశుద్ధ దూతలలో ఒకరొచ్చి ఆయనకు పరిచర్య చేసినట్లుగా మనం చూడొచ్చు.
రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనం. దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను అని రాయబడి ఉంటుంది. అంటే యూదాపత్రికలో కూడా రాయబడిన మాట ఆరో వచనంలో, మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను అని రాయబడి ఉంటుంది. అంటే దేవదూతలు వారు కూడా పాపం చేశారు. అయితే ఒకే ఒక్కసారి పాపం చేసినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. సాతాను తేజో నక్షత్రముగా, వేకువ చుక్కగా పిలువబడ్డాడు. దేవుడు సృజించిన దేవదూతల్లో అతి సౌందర్యవంతుడు సాతానుగాడు. అయితే
వాడు పొందిన అభిషేకము, ఆ అభిషేకము వాడిని గర్వంలోకి దించింది. ఉత్తర దిక్కునున్న దేవుని సభాపర్వతం ఎక్కుదునా అని సాతానుగాడు ఆలోచన చేశాడు. ఆ ఆలోచన అది పాపముగా ఎంచబడింది. కాబట్టి వాడు త్రోయబడినప్పుడు మూడో వంతు దూతలతో వాడు పడద్రోయబడ్డాడు. ఎఫెసీ పత్రికలో అదే మాటను గురించి అపోస్తులైన పౌలు గారు ప్రస్తావన చేశాడు. అంటే దేవదూతలు కూడా పాపము చేశారు. అయితే ఇప్పుడు మిగిలి ఉన్న దూతలు, దేవుని దగ్గర ఉన్న దూతలను ప్రభువారు కాపాడుతా ఉన్నాడు, వారిని రక్షిస్తూ ఉన్నాడు. వారు ఇక తప్పిపోకుండా, పాపము చేయకుండా దేవుడు వారిని పరిరక్షిస్తూ ఉన్నాడు. వారే మనకు పరిచర్య చేస్తున్న పరిశుద్ధ దూతలు. అయితే వారు పరిచర్య చేయడం కోసం నియమించబడ్డారు, గుర్తుపెట్టుకోవాలి. రెండవది, సమాచారాన్ని రాయబారాన్ని తీసుకురావడం కోసం నియమించబడ్డారు. మూడవది, వారు దేవుని ఆరాధించడం కోసం నియమించబడ్డారు. నిత్యము చూడండి, దేవునికి కుడి ఎడమల ఉండి కెరూబులు స్తుతి ఆరాధన చేస్తూ ఉన్నారు. అలాగే సెరాపులు వారు కూడా పరిశుద్ధ దూతలై ఉన్నారు. ప్రధాన దూతలు ఉన్నారు, మిగిలిన దూతలు ఉన్నారు. కాబట్టి దేవదూతలు మనకు పరిచర్య చేయటం కొరకై నియమింపబడ్డారు. ఈ విషయాన్ని మనం గుర్తెరగాలి. ప్రకటన గ్రంథాన్ని ఒక్కసారి మనం పరిశీలన చేస్తే దేవదూతల్లో ఒక అతనికి అపోస్తుడైన యోహాను గారు మొరక్కటానికి చూస్తాడు. అప్పుడు ఆయన అన్నాడు, నేను కూడా మీ పోటీ, ఎస్ నీ పోటీ వాడనే, నాకు నువ్వు మొరక్కకూడదు అని చెప్పాడు. అంటే అర్థం చేసుకోండి, నీ పోటీ సహోదరుల్లో ఒకణ్ణి అని అన్నాడు, నువ్వు నాకు మొక్కకూడదు అని అన్నాడు. గుర్తుపెట్టుకోవాలి, చాలామంది తెలియక దేవదూతలకు మొక్కుతా ఉంటారు, దేవదూతలకి ఆరాధన చేస్తూ ఉంటారు. ఇంకో విషయం చెప్పనా, ఓ పెద్ద దైవజనుడు చెప్పిన మాట, గ్రామ దేవతలు, గృహ దేవతలు, కుల దేవతలు అని చెప్పుకుంటున్నారు చూసారా, ఇవన్నీ ఏంటంటే పడగొట్టబడిన దేవదూతలు. అందుకే చూడండి, వాళ్ళు దేవీ దేవతలు అని చెప్పుకుంటారు. అంటే అవి పరిచర్య చేయడం కోసం నియమించబడ్డాయి. ఇక దురాత్మలైతే అవే దేవుళ్ళుగా పిలువబడుతూ గ్రామాలను, గృహాలను, కులాలను ఏలుతున్నాయి. దురాత్మలు అవి. దేవదూతలు అవి దురాత్మలు, పడగొట్టబడిన దురాత్మలు విగ్రహాలుగా వెలిశాయి, గ్రామ దేవతలుగా వెలిశాయి, గృహ దేవతలుగా వెలిశాయి, కుల దేవతలుగా వెలసాయి. అందుకే చూడండి, మా దేవతకు పెట్టుకుంటున్నామండి అని పెడతారు. అవి తినవు చావో కానీ అలా అపోహల్లో బ్రతికేలాగా విగ్రహాలు దేవుళ్ళుగా చేసుకొని ప్రజలు పూజించేలాగా దురాత్మలు పనిచేస్తూ ఉన్నాయి. ప్రభువారు ఎందుకు వచ్చాడంటే ఈ విగ్రహాలు దేవుళ్ళు కాదు, ఆయన నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని చెప్పడానికి వచ్చాడు. ఆయన మిమ్మల్ని సృజించిన కర్త అయి ఉన్నాడు, ఆయన మాత్రమే మీరు పూజించాలి అని తెలియజేయటం కోసం వచ్చాడు. మానవుడు తన నిజస్వరూపాన్ని మరిచిపోయి ఏలాల్సిన వాటిని పూజిస్తున్నాడు, ఇది తప్పు అని చెప్పడానికి వచ్చాడు. మనుషుడు ఏలటం కోసం దేవుడు సమస్తాన్ని సృజించి మనుషుని పాదాల దగ్గర పెడితే మనుషుడు వాటిని ఏలమని చెప్పి వాటికి గుళ్ళు కడుతున్నాడు, విగ్రహాలు కడుతున్నాడు. గృహదేవత, గ్రామదేవత, కులదేవత, విలయల్పు అని ఇలా అనేకమైన పేర్లు పెట్టి మనుషుడు పూజిస్తున్నాడు. ప్రభువారేమో నువ్వు ఏలు అని చెప్పాడు, మనుషుడేమో వీటిని నన్నేలు అని చెప్పి ఇలా రకరకాల పేర్లు పెట్టుకుని పడగొట్టబడిన దూతలను, సాతాను సమూహాన్ని, సాతాను శక్తులను వాటిని దేవుడుగా అనుకొని పూజిస్తాం. అయితే హెబ్రీ గ్రంథకర్త ఏమని చెప్తున్నాడంటే, బాబు అవి పరిచర్య చేయడం కోసం నియమించబడిన దేవదూతలు, కాబట్టి దేవదూతలకు మీరు పూజ చేయకూడదు. పడగొట్టబడిన దూతలకు కూడా, I mean సాతాను యొక్క సమూహానికి కూడా మీరు సేవ చేయకూడదు, వాటిని ఏలు ఏలు అని చెప్పకూడదు, మా కోరికలు తీర్చమని అడగకూడదు, వాటి చుట్టూ తిరిగి మీరు ప్రదక్షిణ చేయకూడదు, వాటికి మొక్కుకోకూడదు, వాటికి దారాలు కట్టుకోకూడదు, వాటికి కొబ్బరికాయలు కొట్టుకోకూడదు, వాటికి నైవేద్యాలు పెట్టకూడదు, అవి దురాత్మలు, కాబట్టి మీరు అలా చేయకూడదు అని ప్రభువారు వాక్యం ద్వారా ఎన్నిసార్లు చెప్పినా అన్య ప్రజలు మాత్రమే కాదు, క్రైస్తవులు కూడా మోసపోతా ఉన్నారు. క్రైస్తవులు కూడా భ్రమలో బ్రతుకుతున్నారు. క్రైస్తవులు కూడా దేవుని కాని వాటిని పూజిస్తా ఉన్నారు. అందుకే చూడండి, సేవకులు చాలామంది వారి సంఘాలను, చర్చెస్ని ప్రజలతో నింపుకోవటం కోసం వారు ఒకచోట మేము దేవదూతను చూసాము, దేవదూతతో మాట్లాడాము, దేవదూత ఈక దొరికింది, ఇలా రకరకాలుగా లేవనెత్తి ప్రజలను మభ్య పెడుతున్నారు, ప్రజలను మాయ చేస్తా ఉన్నారు. ఇది గుర్తించాలి. ఇలా గుర్తించకుండా మనం ఇలాగే ఉంటే మనం సంపాదించుకున్న కష్టార్జితాన్ని దోచుకుంటారు. వీళ్ళంతా అబద్ధ ప్రవక్తలు, అబద్ధ సేవకులు. కాబట్టి దయచేసి మనం గమనించాలి, దేవదూతలు పరిచర్య చేయటం కోసం నెంబర్ వన్, దేవదూతలు సమాచారాన్ని, రాయబారాన్ని తీసుకురావడం కోసం నెంబర్ త్రీ, దేవదూతలు దేవుణ్ణి ఆరాధించడం కోసం నియమించబడ్డారు, సృష్టించబడ్డారు. ఈ సత్యాన్ని మనం గ్రహించి ఎల్లప్పుడూ కూడా ఎస్ దేవునిని సేవించాలి. ఎందుకంటే దేవుని ఆజ్ఞ లేనిది దేవదూతలు కూడా పనిచేయరు. దేవుని ఆజ్ఞతోనే దేవదూతలు పనిచేస్తారు. దానియేలు గారిని దర్శించిన గబ్రియేలు అనే దూత ఏమని చెప్పాడో తెలుసా? ఎప్పుడైతే నీవు మోకాళ్ళేసి ప్రార్థన చేయటం ప్రారంభించావో ఆ రోజే దేవుని దగ్గర నుండి ఒక ఆజ్ఞ బయలుదేరి వచ్చి నువ్వు వెళ్ళి దానియేలును దర్శించమని చెప్పాడు అని అంటాడు. అర్థమవుతుందా? దేవుని ఆజ్ఞ బయలుదేరి వస్తేనే వారు సేవ చేస్తారు. దేవుని ఆజ్ఞ బయలుదేరి వస్తేనే వారు పరిచర్య చేయడానికి వస్తారు. దేవుని దగ్గర నుండి ఒక దూత వచ్చి ప్రభువారికి పరిచర్య చేసినట్లుగా మనం చూడగలుగుతాం. అంటే ప్రభు ఆజ్ఞ లేనిది ఏ దూత కూడా పని చేయడు. ఈ సత్యాన్ని మనం గ్రహించి దేవదూతల్ని ఆరాధించటం లేదా ఈ లోకంలో ఉన్న దేవీ దేవతలుగా పిలువబడుతున్న విగ్రహాలను ఆరాధించటం, పడగొట్టబడిన దురాత్మలను ఆరాధించటం మానివేసి ప్రభువును సేవిస్తేనే మనకు పరలోకము, నిత్య జీవం లభిస్తాయి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మనందరం కూడా దేవుణ్ణి సేవిద్దాం, దేవుని కొరకు జీవిద్దాం. దేవుని చేత పంపబడిన పరిచారకులు దేవదూతలు మనకు పరిచర్య చేయడం కొరకు పంపబడ్డారు కాబట్టి వారిని సేవించకుండా ఆరాధించకుండా ప్రభువుని సేవిద్దాం. మనకు వారు పరిచర్య చేయనట్లుగా ఎస్ ప్రభువు మొరపెడదాం. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి ప్రార్థించుకుందాం. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ఈరోజు కొన్ని సత్యాలు నేర్చుకున్నటకు మాకు బోధించినందుకు మీకు స్తోత్రములు ప్రభా. దేవదూతలు పరిచారకులని, వారు రాయబారులుగా, వారు ఆయన నిత్యము నిన్ను స్తుతించేవారుగా ఉన్నారు అని ప్రభా ఈరోజు మాకు తెలియజేశావు. ఈ సత్యాన్ని ఎరుగుక చాలాసార్లు ప్రభా వారే దేవుళ్ళుగా మేము పూజిస్తున్నాము. చాలాసార్లు తెలియక దేవదూతలు ఇదిగో ప్రభా నాకు కనిపించారు అని, అలా చేశారని, ఇలా చేశారని అసత్య ప్రచారాలు చేసుకుంటూ ఉన్నాము. నిజమే ప్రభా, నీ ఆజ్ఞ లేనిదే ఏ దేవదూత పని చేయడు. వాస్తవానికి ప్రభా మా జీవితంలో ప్రభా శ్రమలు తీసుకొచ్చే దురాత్మలు కూడా నీ ఆజ్ఞ లేనిదే మా మీద ఏలుబడి చేయవు. దయచేసి ఈ సత్యాన్ని మేము గ్రహించినట్లుగా, ఇదిగో ప్రతి విషయంలో నీ సహాయాన్ని పొందుకున్నట్లుగా కృప చూపండి. యోబు విషయంలో కూడా ప్రభా దురాత్మలు ఆయన మీద దాడి చేసే ముందు పర్మిషన్ తీసుకున్నాయి. నీ పర్మిషన్తోనే యోబు గారికి శ్రమలు లేదా కష్టాలు తీసుకురావడానికి కారకులయ్యాయి. పరిశుద్ధమైన తండ్రి, ఇదిగో తండ్రి, నీ ఆజ్ఞ లేనిదే ఏ దురాత్మ కూడా పనిచేయదు. యెహోవా దగ్గర నుంచి ఒక దురాత్మ బయలుదేరి వచ్చి సౌలుని ఎస్ పూనుకున్నట్లుగా, సౌలుని విలవిల్లాడించినట్లుగా కూడా మేము లేఖనాల్లో చూస్తా ఉన్నాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ ఆజ్ఞ ఉంటేనే దురాత్మ అయినా లేదా పరిశుద్ధ దూతలైనా పనిచేస్తాయి. ఇదిగో ప్రభువా, ఈ సత్యాన్ని మేము గ్రహించాలి. ఈ సత్యాన్ని గ్రహించి ఇదిగో నాయనా నీవే మాకు సహాయం చేయమని, మా శ్రమలలో, మా కష్టాల్లో, మా బాధల్లో, మా ఇరుకుల్లో, మా ఇబ్బందులన్నింటిలో నీవు మాకు సహాయకుడివై ఉన్నావని ప్రభు ఈ సత్యాన్ని మేము గ్రహించి నాయన నిన్నే సేవించాలి, నిన్నే పూజించాలి, నిన్ను ఆరాధించాలి నా ప్రభువా. ఇదిగో నాయన నువ్వు చెప్పి ఉన్నావు, నిజముగా నన్ను ఇదిగో నమ్మువారికి నాయన సింహాసనంలో స్థానం ఉంటుందన్నావు ప్రభువా. దేవదూతలను ఏలుబడి చేయటం కొరకు నాయన ఇదిగో నాయన నువ్వు మా కొరకు వచ్చి ఉన్నావు. దేవదూతల్ని మాత్రమే కాదు, ఈ భూలోకంని లేదా నువ్వు సృష్టించిన సృష్టి అంతటిని ఏలుబడి చేయటానికి మేము వారసులు అని మాకు తెలియజేసినందుకు మీకు స్తోత్రములు కలుగును గాక. అటు రీతిగా మేము బ్రతికిన ఆయన నీకు మహిమను తెచ్చేవారంగా ఉండటకు కృప దయచేయమని, మాలో ఉన్న అపోహలన్నీ తొలగించినందుకు నీకే మహిమ ఘనత ప్రభావములను చెల్లిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.